Hi friends, water tank clean చేసుకుందామండి. ప్రాసెస్ అయితే చాలా టైం పడుతుంది. ముందుగా చూసారు కదండి ఎంత మురుగ్గా ఉందో. ముందైతే ఒకసారి అంతా చూపిస్తున్నానండి. చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. తర్వాత ముందుగా అయితే వాటర్ ట్యాంక్ పైన క్లీన్ చేసుకుందామండి. వాటర్ పోసుకుందాము, అప్పుడు మురికంతా పోతుంది. వాటర్ ట్యాంక్ లోపలికి దిగి క్లీన్ చేయాల్సి వస్తుంది కదండి, అలా కాకుండా కొంచెం సింపుల్గా చేసుకుందామండి. కానీ టైం అయితే పడుతుంది. ముందుగా అయితే ఈ విధంగా వాటర్ అంతా అప్లై చేసుకోవాలని మొత్తం వాటర్ వేసేసుకున్న తర్వాత స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్టీల్ స్క్రబ్బర్ యూస్ చేయండి. నా దగ్గర స్టీల్ లేదనేసి నేను నార్మల్ స్క్రబ్బరే యూస్ చేస్తున్నాను. లేదు అంటే స్పాంజ్ అన్న యూస్ చేసుకోవచ్చండి. ఒకసారి అంతా ఈ స్క్రబ్బర్తో ఈ స్క్రబ్బర్తో క్లీన్ చేసిన తర్వాత మధ్య మధ్యలో వాటర్ పోస్తూ క్లీన్ చేసుకుందామండి. బయట మురికంతా పోతుంది. ఒకసారి వాటర్ అయితే అంతా అప్లై చేసుకుందామండి. ఇప్పుడు లోపల cleaning అయితే ఇంక స్టార్ట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, ముందుగా అయితే ఒకసారి అంతా కూడా వాటర్ వేసుకుని బ్లీచింగ్ పౌడర్ అండి, బ్లీచింగ్ పౌడర్ వాటర్ అప్లై చేసుకున్న తర్వాత దాంట్లో స్పాంజ్ ముంచేసుకుందామండి. చేతికి అందిన కాడికి చేతితో క్లీన్ చేసేసుకుందాము. ఆ తర్వాత ఇంకా అందని ప్లేస్ అంతా కూడా ఈ స్పాంజ్కి కర్ర పెట్టేసి ముడి పెట్టుకుందామండి. మరి మొత్తం అందదు కదండి. మొత్తం అంతా ఇదే విధంగా అప్లై చేసుకోవాలి. మా హస్బెండ్ వచ్చి స్పాంజ్తో చేస్తున్నారు కదా, నేను ఇంకా స్క్రబ్బర్తో చేస్తున్నానండి. స్క్రబ్బర్ అంటే ఎక్కువ టైం పట్టేస్తుందండి. అది కూడా స్టీల్ స్క్రబ్బర్ తీసుకోవాలి. ఇంక ఇలా పని అవ్వట్లేదని ఈ లిక్విడ్ అయితే తీసుకున్నానండి. ఈ లిక్విడ్కి అయితే తొందరగా అంతా మొత్తం పట్టిన డస్ట్ అంతా పోతుందండి. ఈ పాచ్ అంతా చాలా తొందరగా పోతుంది. ఒకసారి ఈ లిక్విడ్ మొత్తం అంతా మనకి అందిన కాడికి అప్లై చేసేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రే చేసేసుకుంటే ఆ ప్లేస్ చూడండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. చూస్తున్నారు కదండి. స్ప్రే అప్లై చేసిన తర్వాత ఒకసారి స్పాంజ్ పెట్టి క్లీన్ చేసుకుందామండి. నాకేంటంటే వీడియో తీస్తే అవ్వట్లేదండి, అందుకని మరలా మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు. స్ప్రే చేసిన ప్లేస్లో అయితే చాలా తొందరగా క్లీన్ అయిపోయిందండి. చూస్తున్నారు కదండి, మురికైతే చాలా తొందరగా వదిలిపోతుంది. మొత్తం అయితే వీడియో క్లిప్ అయితే తీయట్లేదండి. చూస్తున్నారు కదండి, స్ప్రే చేసిన ప్లేస్కి చేయలేని ప్లేస్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. స్క్రబ్బర్కి కూడా స్ప్రే చేసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా అప్లై చేసేసుకోవాలంటే మొత్తం మురికంతా పోతుందండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఆ ప్లేస్ అయితే ఇంక మనకి అందట్లేదు కదండి, అందుకని స్పాంజ్ తీసుకుని దానికైతే ఈ విధంగా ఒక తాడు ఏదో ఒకటి కట్టేసుకోవాలండి. కొంచెం గట్టిగానే కట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం వాటర్ ట్యాంక్లోకి దిగకుండా మొత్తం ఈ కర్ర సహాయంతో మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చండి. ఈ స్ప్రే ముందుగా అయితే స్పాంజ్కి అప్లై చేసుకుని మొత్తం అంతా క్లీన్ చేసేసుకుందాము. వాటర్ ట్యాంక్ వచ్చేసి ప్రతి మూడు నెలలకు ఒకసారన్నా క్లీన్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ ట్యాంక్లో వాటరే కదండి అన్నాటికి వాడుకుంటాము. ఈలోపు మా పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. ఇంకా ఫోన్ అయితే ఇంకా పక్కకు పెట్టేసి మొత్తం cleaning అయ్యాక వీడియో అయితే తీసి చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, మొత్తం అంతా క్లీన్ చేసేసుకుందాము. మధ్య మధ్యలో ఒకసారి తీసుకునండి స్పాంజ్కి మళ్ళీ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అంటే స్ప్రే చేస్తే తొందరగా అయిపోతుందండి, లేదు అంటే బ్లీచింగ్ పౌడర్ వేసేసి ఒక థర్టీ మినిట్స్ ఆ విధంగా వదిలేసి క్లీన్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసుకుందామండి. నిత్యం వాటర్తో ఉండిపోయే మళ్ళీ వాటర్ ట్యాంక్ అయితే చాలా మురుకు దుమ్ము అన్నీ పట్టేస్తాయి కదండి. అందుకు ప్రతి మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా దాంట్లోకి దిగేసి క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదండి. మన దగ్గర ఒక కర్ర, స్పాంజ్, స్టీల్ స్క్రబ్బర్ ఇవి ఉంటే సరిపోతుందండి. మొత్తం అంతా ఇదే విధంగా క్లీన్ చేసేసుకుందామండి.
స్ప్రే చేసిన ప్లేస్ అయితే చాలా వరకు క్లీన్ అయిపోయింది. మిగతాది అంతా కూడా స్క్రబ్బర్ నిండా స్ప్రే స్ప్రే చేసేసుకుందామండి. లిక్విడ్ వేసి స్క్రబ్బర్తో క్లీన్ చేస్తున్నాం కదండి. ఆ తర్వాత మరలా ఒకసారి అంతా వాటర్ వేసుకోవాలండి. వాటర్తో వేరే స్క్రబ్బర్ తీసుకుని లిక్విడ్ లేకుండా మరలా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. వాటర్ ట్యాంక్ కదండి, మరలా తాగడానికి మొత్తం అన్నట్లకి ఇదే కదా వాటర్ వాడుకుంటాము. అంతా cleaning అయిన తర్వాత వీడియో క్లిప్ అయితే చూపిస్తున్నానండి. ఆ తర్వాత దాని లోపల ఉన్న వాటర్ అంతా బయటకు వదిలేసి మరలా వాటర్ పట్టేసుకోవాలండి. వాటర్ ట్యాంక్ cleaning అయితే అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్లోనే అయ్యింది.